ఇతని గురించి కొన్ని మాటలు చెప్పాలి. అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఎందుకంటే కొన్ని విషయాలు అందరికీ తెలియాలి కాబట్టి. మెయిన్ ఈయన ఒక డ్యూటీ ఏంటంటే, ఈయన చూడడానికి ఒక జనరల్గా చెప్పాలంటే ఒక పురోహితం చేసిన వాళ్ళలాగా కనపడతారు. అంటే ఒక యాజకుడిలాగా. ఆయన యాజకుడు ఎక్కడో ఏమో మనకు తెలియదు. ఆయన అందరిని దూసుకుడు అని అనొచ్చు, అందరిని దూసేస్తుంటాడు. మెయిన్ క్రైస్తవులు దూసేస్తుంటాడు. ఆయనకి ఏంటంటే మత పిచ్చా, లేకపోతే ఏం పిచ్చా, నా సొంత పిచ్చా, ఈ పిచ్చి ఎలాగొచ్చింది, ఇది ఏంటనేది మనకే తెలియదు. కానీ అలాగే కనిపిస్తూనే ఉంటాడు. అక్కడ విషయం అలాంటి వాడు కాదు, తెలివైన వాడిలాగే కనిపిస్తాడు. కాకపోతే చాలా తెలివి తక్కువ మాట్లాడుతుంటాడు. అవి ఏంటంటే, దేవుడు వరల్డ్ గాడ్ జీసస్ ప్రపంచ దేశాల్లో బ్రతకడానికి అమెరికా కొన్ని కొన్ని దేశాలు మన వాళ్ళు వెళ్ళి బ్రతుకుతున్నారు, మనకెంతో ఆదరిస్తారు వాళ్ళు. అలాంటి దేశాల వాళ్ళ దేవుడినే ఈయన ఎటకారం చేస్తాడు. వీళ్ళ కుటుంబంలో ఉన్నోళ్ళు, వీళ్ళ తాలూకు వాళ్ళు కూడా అమెరికా కూడా చదివించడానికి ఉద్యోగాలు పంపేస్తాడు మళ్ళీ. కానీ అవన్నీ తెలియకొని ఇది మన సనాతన ధర్మం ఇది అని అంటాడు. ఎందుకంటే ఈయనకి ఒక బాధ, యేసు ప్రభువుని అందరూ నమ్మిస్తే ఇక్కడ వచ్చిన శిల డబ్బులు ఈయనకు వస్తాయి కదా, ఆ శిల డబ్బు తగ్గిపోవచ్చు, జనాలు తగ్గిపోయారు అనుకోండి, అవి తగ్గిపోవచ్చు. నిజమైన దేవుడు ఎవరైనా తెలిస్తే ఒకవేళ తగ్గిపోవడానికి ఎఫెక్ట్ పడద్దని ఆ అసూయ వల్ల కూడా అనొచ్చు. ఎందుకంటే ఈయన మన దేశం కాదు, మన దేవుడు కాదు అంటాడు. యేసు ప్రభువుని ఏమంటాడంటే ఎన్నో రకాలుగా ఈయన దూషించిన విన్నెన్ని కావు, ఇరవై నాలుగు గంటలు అదే పని. ఆయనకి రెండో పని ఉందో లేదో తెలియదు అసలుకి. ఆయన ఎందుకు పుట్టాడంటే యేసు ప్రభువుని దూషించడానికి అనుకుంటా. అసలు సైతాను ఎందుకు ఈ భూమి మీద ఉన్నది అనుకుంటే నరకంలోకి వెళ్ళడానికే ఇది పుట్టిందేమో అన్నట్టు ఉంటుంది. కాకపోతే నరకానికి పుట్టడానికి వెళ్ళడానికి అది పుట్టలేదు. పరలోకంలోనే దుర్బుద్ధి మనకి ముద్దు దానికి పుట్టింది. దేవుని కన్నా నేను గొప్పవాడిని అయిపోతానని. దేవుడు ఒక శిష్యుడు లాంటిది. అది కొన్ని అవసరాలకి ఆయన దేవుడు నిర్మించాడు. అవి దూతలు, అవి కూడా దానికి శక్తులు ఉన్నాయి కొన్ని కొన్ని. అది ఈ మానవుడిని పతనం చేయడానికి ఆ పండు తినబెట్టింది, మానవుని చెడగొట్టింది. నువ్వు కొంతమంది పెద్దలు అంటారు కదా, ఒరే నువ్వు చెడపకరా, ఎదుటివాడిని చెడిపోవద్దు అంటారు. నువ్వు చెడవద్దు, ఎదుటివాడిని చెడిపోవద్దు అని. సాతాను ముందు చెడింది అక్కడ, దాన్ని తోసేశాడు దేవుడు. భూలోకానికి వచ్చి మానవుల్ని చెడగొట్టాడు. అలాగే ఈయన ఈయన పూజారో ఎవరో ఏంటి తెలియదు, కానీ ఈయన పూజారి అయితే వాళ్ళ ధర్మం ప్రకారంగా వాళ్ళ దేవుడికి వాళ్ళు పూజించుకోవచ్చు, కాదనలే. కానీ వేరే దేవుడు ఊకి అనరు, ఏమైనా దూష దూషణకరం చేయరు. ఎందుకంటే మన దేశంలో మూడు మతాలు కూడా ఉన్నాయి ఇక్కడ. క్రిస్టియన్స్, అలాగే ముస్లిమ్స్, క్రై క్రైస్తవులు, ఇదే హిందూస్ ఉన్నారు. అసలు క్రిస్టియన్ అంటే ఏంటి, ముస్లిమ్స్ అంటే ఏంటి, హిందూస్ అంటే ఏంటి? అసలు హిందువు ఎలాగొచ్చి ఈ దేశం దేవుడు భూమి ఒకటే, దేవుడు ఒకడే. ఫస్ట్ మానవుడు ఎక్కడ పుట్టాడు?
జెరూసలేంలో. ఎందుకంటే ఆదామ అవ్వ ఎక్కడ అన్ని గ్రంథాల్లో ఉన్నాడు. ఋగ్వేదం, సామవేదం, హిందూ గ్రంథాల్లో కూడా ఫస్ట్ ఆది తల్లిదండ్రులు ఎవరు అంటే ఆదామ అవ్వే. మరి బైబిల్లో చూసుకున్నా ఫస్ట్ ఆ తల్లిదండ్రులు మనకి ఎవరు తాత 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 అసలు తల్లిదండ్రులు మొదట అనుకుంటే ఆదామ అవ్వ బైబిల్లో ఆది కాండం మొదట్లో ఉంటుంది. అలాగే ఖురాన్లో కూడాను ఆదామ అవ్వే. ఋగ్వేదం, సామవేదం, మగ మగర్ని వేదం ఇవన్నీ ఉన్నాయి. వీటిలో కూడా ఆదామవ్వే ఉంది. ఈ ఆదామవ్వ తాలూకు వంశమే ఈ జనాలు భూమి ఫస్ట్ని ఒక దగ్గరే జనాలు స్టార్టింగ్ అయింది. అందుకే జనరలాలజీ ఏ దేశంలో సినిమా రంగం కానీ పంతొమ్మిది వందల ఇరవైలో సినిమా వచ్చింది, పద్దెనిమిది పదహారులో అదే మోగా టాకీసులు అవన్నీ వచ్చినా అవుట్ ఆఫ్ కంట్రీ నుంచే అక్కడే ముందు ఇంప్రూవ్మెంట్ అయింది. అంటే జనాలు అభివృద్ధి అయ్యారు. ఆ సినిమా తెచ్చి కలర్లోకే మార్చడం, అలాగే మోగ సినిమాలు ఆడడం ఇలాంటివన్నీ తెచ్చారు. అవుట్ ఆఫ్ కంట్రీలో మిషన్లు, జర్మనీ మిషన్లు టైలరింగ్ ఉంటాయి. అలాగే టైలరింగ్ కనుక్కున్నది కూడా అవుట్ ఆఫ్ కంట్రీ వాడే, ఈ దేశంలో కాదు. అసలు జనరలాలజీ పెరిగింది అన్నీ అక్కడే. మరి మనం ఎక్కడ ఉన్నామంటే చాలా కొండల్లో ఉన్నాం, మనకు దేవుడే తెలియదు. కాబట్టి కొంతమంది యేసుప్రభు పుట్టిన తర్వాత శిష్యుల్లో ఒకడు తోమనుడు మద్రాసు అదే చెన్నై వచ్చి అక్కడ యేసుప్రభు గురించి ప్రకటించాడు. అక్కడ ఈ పూజారులు వీళ్ళంతమంది కూడాను నీరు ఎగరేసి ఈ దేవుడని సూర్య నమస్కారాలు చేస్తారంట. వెంటనే ఆయన చూసి నవ్వాడు. మేము సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు నువ్వు నవ్వావే అన్నారు ఆయన. కాదయ్యా, దేవుడు వేరే, దేవుడు ఒక దగ్గర, మొక్కులు ఇంకొక దగ్గర అన్నాడు ఆయన. ఏంటి అలాగన్నావు, ఇలాగ ఎలాగవుద్ది? సరే నువ్వు చెప్పినట్టే నమ్ముతాం, మీరు కూడా ఆకాశంలో నీరే ఎగరేయండి మాలాగా, ఆ నీరు నాకు నిలబెట్టగలవా అని అడిగారు వాళ్ళు. సరే యేసు నామంలో ఈ నీరు నిలబడను గాక అన్నాడు ఆయన. మీదకి విసిరారు, నీరు గాలిలో నిలబడిపోయింది. వెంటనే ఈ పూజారులు సన్యాసులు మొత్తం అందరూ కాళ్ళ మీద పడిపోయారు ఆయన కాళ్ళ మీద తోమాకి. అందుకే సెంటు థామస్ అని మద్రాసు చెన్నైలో ఉంది ఇప్పుడు ఆయన. ఆయన వాడ మీద వచ్చారు, వాడ కూడా ఉంది అక్కడ, ఆయన బొమ్మ కూడా అక్కడే ఉంది. అక్కడికి వచ్చి వెళ్ళారు. అప్పుడు బస్సులు ఇలాంటివన్నీ లేవు కాబట్టి వాడ మీద వచ్చారు. అయితే ఇది తెలుసుకోవాలి విషయం ఇలాంటి వాళ్ళు. వెంటనే గాల్లో ఆ నీరు నిలబడిపోయింది. వెంటనే చెన్నైలో అదే కదా కేరళ దేశం వెళ్ళనేది ఎక్కడికైనా అక్కడికి వెళ్తే మధ్య మధ్యలో ఏంటి ఉంటుంది అంటే నిన్ను యేసు ప్రభు తలకాయ సిలువులు అదే స్టార్లు అనేవి కనబడుతూనే ఉంటాయి. పండగ టైం అప్పుడు కేరళ వెళ్తుంటారు శబరిమల వెళ్ళేటప్పుడు. అక్కడున్న వాళ్ళు యేసుప్రభు నమ్ముకుంటారు. ఎక్కడెక్కడో కొండల్లో తుప్పల్లో ఉన్నవాళ్ళు ఆ దేవుడు అక్కడ ఉన్నాడు అనుకుని వెళ్తారు. గాలిలో ఒక దీపాన్ని జ్యోతిని పెట్టారు గ్యాస్ వల్ల. అది సైంటిస్ట్ కనుక్కున్నారు, అది దేవుడే కాదని సంగతి నేను డిక్లేర్ చేశారు. అప్పుడు వాళ్ళు బ్రతుకు కోసం, ఈ అజ్ఞానుల కోసం వాళ్ళు బ్రతకడానికి పెట్టుకున్నారు అవి. ఈ అజ్ఞానులు వెళ్ళి అట్లా మొక్కి డబ్బు అంతా పడేస్తున్నారు. ఆ విషయం సైంటిస్టులు తేలిస్తారు. మనం చెప్పేది ఏంటి, సరే అది దేవుడు కాదు అవునని మనం అంటలేదు, ఎవరు నమ్మకం వాళ్ళది తప్పు కానీ ఇతను ఇది విమర్శిస్తాను కాబట్టి మనం చెప్పగలుగుతాను ఇలాంటివన్నీ నిన్ను. ఎందుకంటే ఆయన విమర్శించిన వాళ్ళ దేవుడు మనం విమర్శ విమర్శన చేయలేదు. కాకపోతే ఎంత వయసు వచ్చి ఏ మనిషి పండాడు, అదే ఏకబండింది కానీ ఏకబండిన వాళ్ళు పెద్ద మనిషే అంటారు చాలామంది. ఒక పెద్ద మనిషి కాదు, వయసుకి తగ్గట్టు తెలివి కూడా ఉండాలి. లేకపోతే వాల్యూ పోద్ది, సమాజంలో వాల్యూ ఉండదు. చుట్టాలు బంధువులు ఎక్కడ చూసిన ఈడ ఈడ ఆయన పిచ్చోడు కానీ హీనంగా చూస్తారు. అలాగే ఎవరిమేనని పాపం ఆయన కాదు, ఎవరిమైనా అలగొండకూడదు. మన వయసు తగ్గ మాట ఉండాలి, అలాగే ఉండాలి. మనం బుద్ధి సరిలేనప్పుడు ఎవరికి మనం చెప్పగలం? మన కంటిలో పెద్ద దూలం పెట్టుకొని ఎదుటి కంటిలో ఉన్న నలుసుని ధూళి కానీ మనం తీయగలం? ఫస్ట్ మనం దూ కంటిలో ఉన్న దూలాన్ని తీయమన్నాడు యేసు ప్రభువు. ముందు ఈయనలో ఉన్న అజ్ఞానాన్ని ముందు ఈ పొరలని తొలగించాలి. అవి తొలగించినప్పుడు ఎదుటి మనిషి మనకి కనబడతాడండి. కాబట్టి ఈయన యేసు ప్రభువుని మొల మూడు మేకులు తీసుకోలేడు. ఈయన చనిపోయిన శవము ఆ చెక్క మీద దిగ్గొట్టాడు, అలా చనిపోయాడు, ఈయన లేచాడా అని చెప్తే దీనికి అదే ఆ మయండు అంతవరకే పనిచేసి సాతాను గడు బంధించాడు, ఇంక ముందుకు ఎదగనివ్వడు. అసలు యేసు ప్రభువు సిలువేసుకున్న తర్వాత ఏం జరిగిందో పూర్తిగా వెళ్ళటాలే వెంట సాతాను విననివ్వదు. అసలు యేసు ప్రభువు సిలువేసుకున్న తర్వాత ఆయన్ను కరడ కొరడాలతో కొట్టి తీసుకెళ్తున్నప్పుడు అప్పుడు ప్రభు అంటాడు ఒక మాట, నీ ఇప్పుడు నా సమయం ఇది, నేను ఊ అంటే నా తండ్రి దగ్గర నుంచి చాలా అని ఎన్నో వస్తాయి, ఒక్క సెకండ్లో భూమి బూడిదైపోద్ది, కానీ ఇప్పుడు నాది ఆ పని కాదు, ఇలాగ జరగవలసి ఉన్నది అన్నాడు ఆయన. ఆయన తీసుకెళ్తుండి ఆయన్ని మేకులు దిగ్గొట్టి ఆ ప్రాణం మూడు గంటలప్పుడు పోయినప్పుడు భూకంపం జరిగింది. భూమ భూకంపం అల్లోకల్లం అయింది. అది ఎలాంటిది ఎప్పుడు ఈ భూమి మీద జరగలేదు. కాబట్టి అప్పుడు అంత ఎంతోమంది దేవుడిని నమ్మారు. సరే, ఇక్కడ ఈ విషయం పక్కన పెడదాం. తోమా గురించి చెప్తాను. ఆకాశంలో నీరు నిలబెట్టేశారు తోమా. వెంటనే ఈ పూజారులు అందరూ చూశారు. చూడగానే నీరు ఆకాశం నిలబడిపోయింది యేసునామంలో అని చాలామంది మారిపోయారు. కేరళ అందుకే ఎక్కువ క్రిస్టియనే ఉంటారు, ఇంకెవరు ఉండరు. అద్భుతాలు చూస్తాను, అలాంటప్పుడు నేర్చుకో, తెలుసుకో. బైబిల్ గ్రంథం ఉన్నాయి. ఎందుకు ప్రపంచమంతా ఎంతమంది నమ్ముతారు? ఇందులో ఏదో పవర్ ఉందే. ఈ రోజుల్లో నేను ఎంతమంది పాస్టర్లు దెయ్యాలు తీస్తాను, మాట్లాడేస్తాను, ఏం కళ్ళు ఆనలేదా? అద్భుతాలు యేసు నామంలో చేస్తాను, యేసు ప్రభువు చేశాడు. ఆయన దేవుడని ఎందుకు తెలీదు? అసలు నువ్వు పుట్టిన పుట్టుకే ఏంటి? క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు పుట్టక ముందు అంటాను క్రీస్తు పూర్వం, యేసు ప్రభు పుట్టిన తర్వాత క్రీస్తు శకం. యేసు ప్రభు మన సనాతన ధర్మం కాదు, మన దేవుడు కాదు అని అని నేను చెప్తున్నావు అంటాడు. సనాతన ధర్మం కాదు అంటాడు ఈయన. అంటే ఎప్పుడూ లేదు, అది కొత్త దేవుడు అని. కొత్త దేవుడు ఎలాగవుతుంది? ఇప్పుడు నీవు పుట్టినప్పుడు డేట్ ఏముంది? క్రీస్తు శకం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఎప్పుడో పుట్టిన నీ డేట్ ఉంటుంది. అక్కడ ఏముంది? క్రీస్తు శకం అంటున్నావు, క్రీస్తు తెలియదు, ఆయన ఎవరో తెలియదు, అసలు మన దేవుడు కాదు, మూడు మేకులు పీక్కోలేడు అంటారు. ఆయన మూడు మేకులు పీక్కోడు అంటే మూడో రోజు సమాధి చేశారు. సమాధి నుంచి మూడో రోజు లెగుస్తామన్నాడు. సమాధి నుంచి లేచిపోయి నలభై దినములు ఈ భూమి మీద ఆత్మతో కనబడ్డాడు యేసు ప్రభు. అది ఎందుకు గుర్తించు? ఆయన సమాధి నుంచి లేచాడు, ఎవడు కూడా లేకలేదు. ఎంతోమంది భక్తులు సమాధి చేయబడ్డారు, అందరూ చచ్చారు, ఎక్కడ తెలియదు, పోయారు, కులుకంపు కొట్టారు. యేసు ప్రభు సమాధి చేసినప్పుడు కూడాను ఆ సమాధి నుంచి ఆయన లేచిపోయి అక్కడ శ- అక్కడ ఏమీ లేదు అని తెలియపరిచారు. దేవదూతలు అక్కడ ఉండి కాపలా ఉండి లే యేసు లేచి ఉన్నాడు అన్నారు. అప్పుడు ప్రపంచమంతా ఆయన నలభై దినాలు మళ్ళీ భూమి మీద ఉండి అందరికీ తోమా కూడా కనబడ్డాడు. తోమా కూడా ఆ గాయాలు గెలికాడు, అని అవునా యేసుప్రభు అవునా కాదని ఆయన నమ్మాడు. అప్పుడు అప్పుడు యేసుప్రభు ఆ మాట అంటాడు, చూ చూడక నమ్మిన వాడి కంటే చూ చూసి నమ్మిన వాడి కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అని అంటాడు. చూసి నమ్ముతారు చాలామంది, కానీ చూడకుండా నమ్మిన వాళ్ళు దమ్ములు ధన్యులు. ఇప్పుడు మన యేసుప్రభు ఇక్కడ ఉన్నాడని తెలియదు, మనం ఆ కాలంలో లేము. ఇప్పుడు ఎవరైతే నమ్ముతారో రాలేదు ధన్యులు ఆ మాట ప్రకారంగా.